వ్యాపారాల కోసం డిజిటల్ వ్యాపార కార్డ్. వ్యాపార కార్డులు నెట్వర్కింగ్ మరియు వ్యాపార ప్రపంచంలో శాశ్వతమైన ముద్ర వేయడానికి అవసరమైన సాధనం. చక్కగా రూపొందించబడిన వ్యాపార కార్డ్ మీ బ్రాండ్ వృత్తి నైపుణ్యాన్ని ప్రతిబింబిస్తుంది మరియు విశ్వసనీయతను స్థాపించడంలో సహాయపడుతుంది. వివిధ పరిశ్రమల్లో అనుకూలీకరించిన, సిద్ధంగా ఉన్న మరియు వృత్తిపరమైన వ్యాపార కార్డ్ టెంప్లేట్ల నుండి మీరు ఆశించే దాని గురించి ఇక్కడ మరిన్ని ఉన్నాయి. వ్యక్తుల కోసం డిజిటల్ వ్యాపార కార్డ్. బలమైన వ్యక్తిగత పోర్ట్ఫోలియోని సృష్టించాలనుకుంటున్నారా? మేము మిమ్మల్ని కవర్ చేసాము. ఇన్ఫ్లుయెన్సర్లు మరియు వ్యక్తిగత బ్రాండింగ్ కోసం ప్రత్యేకంగా రూపొందించబడిన థీమ్ల యొక్క మా ప్రత్యేక ప్రదర్శన నుండి ఎంచుకోండి. బిజినెస్ కార్డ్ ఎలా పనిచేస్తుంది? కోసం ప్రత్యేకంగా రూపొందించబడిన థీమ్ల యొక్క మా ప్రత్యేక ప్రదర్శన నుండి ఎంచుకోండి. డిజిటల్ బిజినెస్ కార్డ్ ఎలా పనిచేస్తుంది? మీ కార్డ్ని ఎంచుకోండి. కార్డ్ లేఅవుట్ల ప్రీమియం సేకరణ నుండి ఎంచుకోండి. మీ వ్యాపార వివరాలను పూరించండి మరియు ఇది సిద్ధంగా ఉంది. మీ వివరాలను పూరించండి. యానిమేషన్లు, ఇంటరాక్టివ్ ఫారమ్లు మరియు ఆకర్షణీయమైన కంటెంట్తో అంతులేని అనుకూలీకరణను అన్లాక్ చేయండి. మీ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎక్కడైనా సులభంగా యాక్సెస్ చేయడానికి భాగస్వామ్యం చేయగల PDF మరియు ప్రత్యేకమైన వెబ్ లింక్ను పొందండి. మీ కార్డ్ని షేర్ చేయండి. కేవలం ఒక్క ట్యాప్తో మీ డిజిటల్ బిజినెస్ కార్డ్ని అప్రయత్నంగా షేర్ చేయండి.